ఇప్పుడు నిజంగా ఉన్నది దెయ్యం, దెయ్యం కనిపించలే. టైగర్ అనుకోండి ఇక్కడ కనిపిస్తుంది, ఇటు పారిపోవచ్చు, అటు పారిపోవచ్చు, ఎటు అని పారిపోవచ్చు, కళ్ళకు కనిపిస్తుంది. దెయ్యం చీకట్లో ఉంటుంది, అది ఎటుందో తెలియదు, పైన ఉంటుందో తెలియదు, వెనుకుంటుందో తెలియదు, ముందు ఉంటుందో తెలియదు, ఎటుంటుందో తెలియదు. అంటే ఊహించుకున్నటువంటి సంఘటనకి ఇప్పుడు భయపడటం, ఇప్పుడు కనిపించలేదు, ఆర్ ఇప్పుడు లేదు, రేపో ఎల్లుండో, లేకపోతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత అమావాస్య నాడో ఏదో ఉంటుంది, లేకపోతే కొన్నిసార్లు మరణం తర్వాత కూడా భయపడుతూ ఉంటారు. నాకు మోక్షం రాదేమో అని ఒక ఆవిడ సిక్స్టీ టూ ఇయర్స్ ఆవిడ వచ్చింది కౌన్సిలింగ్కి, ఎందుకంటే పాపపు ఆలోచనలు వచ్చేస్తున్నాయి నాకని. అలా ఇప్పుడు లేనట్టు భవిష్యత్తులో వస్తుందనేటువంటి, జరుగుతుందనేటువంటి ఆలోచన వలన ఇప్పుడు బాడీ భయపడటాన్ని యాంగ్జైటీ అంట. భయమేమో ఫిజికల్ ఫియర్, యాంగ్జైటీ అంటే ఆందోళన, మానసిక ఆందోళన. దీనికి ఫిజికల్ వరల్డ్తో సంబంధం లేదు. ఎక్కడో ఏదో ఉందేమో అన్న ఆలోచన వల్ల రావటం వల్ల యాంగ్జైటీ. యాంగ్జైటీలోనూ ఫియర్ ఉంది, ఫియర్ ఫిజికల్ మాత్రమే. రియల్ ఫియర్ అవసరం, ఇది ఫిజికల్ ఫియర్ అవసరం, ప్రతి వ్యక్తికి అవసరం. ఫియర్ లేకుండా బతకలేము, చనిపోతాం. లేకపోతే ట్రైన్ వస్తుంటే వెంటనే భయపడి దూకేయాలి, ఇమీడియట్గా రియాక్ట్ అవడానికి భయం అవసరం. నేచర్లో భయం కూడా అవసరం, బట్ యాంగ్జైటీ అవసరం లేదు. యాంగ్జైటీ కూడా మళ్ళీ చూడండి, యాంగ్జైటీ మళ్ళీ anxiety is part of the life. Anxiety disorder problem. A anxiety లేకపోతే మనం అసలు రా పని యూస్ట్రెస్ ఉండాలి కదా, పనికి రాము. ఇప్పటికి రా ఇక్కడికి రావాలంటే లేట్ అయిద్దేమో, ఇటువంటి అంత యాంగ్జైటీ ఉండబట్టే మనం కొంచెం తొందరగా బయటకు వచ్చాం. బట్ డిజార్డర్ రాలేకుండా తయారుగా రెడీ అవడానికి కష్టమవుతుంది, ఏదో అయిపోతుంది, అల్లకల్లోలం అయిపోతున్నాము, ఏదో మర్చిపోతున్నాము, లాక్ చేయటం మర్చిపోయాము, లేకపోతే వచ్చి ఆ అడ్రస్ మర్చిపోయాము, ఫోన్ మర్చిపోయి గబగబ, ఇదంతా డిజార్డర్తో వచ్చేదన్నమాట. కాబట్టి యాంగ్జైటీలో ఫియర్ ఉంటుంది, రైట్? యాంగ్జైటీ వలన ఫియర్ స్పాంటేనియస్, రెండు సైమల్టేనియస్గా వస్తాయి, ఇది ముందు అది ముందు అని లేదు. All emotions are biological, chemicals release అవుతాయి, biological. Emotions are natural, emotions are pure, all emotions are pure, negative positive all are pure. Impurity ఎక్కడుందంటే మన ఇంటెలిజెన్స్లో ఉంది. ఎమోషనల్ ఇంటె ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటూ ఉంటారు కదా, డెవలప్ చేసుకోవాలి. ఎమోషన్స్ are pure, ఇంటెలిజెన్స్లో ప్రాబ్లం ఉంది మనకి. రాంగ్ ఇంటెలిజెన్స్ వల్ల రాంగ్ టైంలో మనకి ఎమోషన్ వస్తుంది. అక్కడ లేదు అమావాస్య వల్ల ఏమి జరిగేది లేదు, అయినా భయపడుతున్నాం. అష్టమి నాడు జరిగేది ఏమి అయినా భయపడుతున్నాం. గురువారం నాడు అక్కడ నాన్ వెజ్ పెడితే అమ్మాయి తినుకుంటే గురువారం తినేస్తున్నాను భయపడుతున్నాం. గురువారమే లేదు నేచర్, స్టిల్ లేని దాన్ని ఊహించుకుని భయపడటం వల్ల రాంగ్ ఇంటెలిజెన్స్, గురువారం అనే ఇంటెలిజెన్స్ వల్ల మనకి యాంగ్జైటీ వస్తుంది, రైట్?
యాక్చువల్గా భయం అనేది ఫ్యూచర్ని తలుచుకొని భయపడుతుంది, కరెక్టా?
అది యాంగ్జైటీ, ఫ్యూచర్ని తలుచుకుని భయపడటం యాంగ్జైటీ, రైట్?